వాకర్స్ ఇంటర్నేషనల్ మాజీ ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి జన్మదినం సందర్భంగా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ మరియు ఎలక్ట్రిక్ గవర్నర్ నలబోలు బలరామయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో ఏసీ స్టేడియం నందు ఘనంగా నేతాజీ సుబ్బారెడ్డి గారికి కండువ కప్పి స్వీట్లు పంచి సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కిలారి శ్రీనివాస్ నాయుడు మరియు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని నేతాజీ సుబ్బారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎలక్ట్రిక్ గవర్నర్ నలబోలు బలరామయ్య నాయుడు మీడియాతో మాట్లాడుతూ వాకర్స్ ఇంటర్నేషనల్ మాజీ ప్రెసిడెంట్ జన్మదినం సందర్భంగా మా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ మధ్యన నేతాజీ సుబ్బారెడ్డి గారి జన్మదినం జరుపుకోవడం మాకెంతో ఆనందంగా ఉందని, అతనికి ఆ దేవుడు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని మీడియా ద్వారా తెలియజేశారు.
నేతాజీ సుబ్బారెడ్డి గారు రావటం జరిగింది. ఇంకా ముందుగా రావాల్సింది, ఆయన యూరోప్ టూర్లో ఉన్నందువల్ల మనం ప్రారంభోత్సవానికి పిలవలేకపోయాము. సుబ్బారెడ్డి గారు M S R school, Netaji M S R school అనేది నడుపుతున్నారు. ఆయనకి
ఇప్పుడే బలరామనాయుడు గారు చివరిలో మనోహర్ రెడ్డి గారు కూడా ప్రస్తావన చేశారు. ఈ అసోసియేషన్ ప్రారంభించినప్పుడు అంతకుముందు మేము అందరూ తెలుసు, మనోహర్ రెడ్డి గారు మేము ఎక్కడున్నా కూడా ఒకే కంచం ఒకే బెడ్ అన్నట్టుగా ఉండేవాళ్ళం. ఎక్కడ ప్రయాణం చేసినా కూడా ఒకే బెడ్లో పండుకుండేవాళ్ళం. తినేది ఒకవేళ ప్లేట్ సపరేట్ అయినా కూడా ఏ వేదిక మీద ఉన్నా కూడా దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఇద్దరం ఉండేవాళ్ళు. వాకర్స్లో రామకృష్ణులని, కృష్ణార్జులని ఇలా కూడా కొంతమంది పిలుస్తుండేవాళ్ళు. కారణం ఏంటంటే చాలా క్లోజ్గా దాదాపు ఒక twenty twenty five years journey చేశాం. ఎక్కడ తేడా లేకుండా నన్ను అర్థం చేసుకొని ఆయన, ఆయన అర్థం చేసుకొని నేను. ఇక్కడ నేను వాకర్స్ ఇంటర్నేషనల్ మూవ్మెంట్లో ముందు ఆయన కంటే నేను ముందున్నాను. మనోహర్ రెడ్డి గారు లయన్స్, నేను రోటరీ ఉన్నాను. రెడ్ క్రాస్లో ఇద్దరు ఉన్నాం. ఇంటర్నే మా స్టేట్ అసోసియేషన్లో కూడా నేను స్టేట్ ప్రైవేట్ స్కూల్ దాదాపు పదివేల స్కూళ్ళు ఉంటాయి స్టేట్ లెవెల్లో. నేను సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా, ఆయన స్పోక్స్ పర్సన్గా, సెక్రటరీగా ఆయన ఉన్నాడు. ఇలాగా చేసే క్రమంలో ఇక్కడ వాకర్స్ మూవ్మెంట్ లేక నేను రమ్మన్నప్పుడు ఆయన ఆల్రెడీ మెయిన్ దాంట్లో నడుస్తున్నాడు. అక్కడ ప్రెసిడెంట్గా చేసిన తర్వాత గవర్నర్ దానికి ప్రెసిడెంట్గా రమ్మన్నప్పుడు ప్రపోజల్ పెట్టారు. ఆ ప్రపోజల్లో దగ్గర దాకా వాళ్లే ప్రపోజల్ పెట్టి చివరిలో మరి ఏ కారణాల నుంచి అతడు ఆయన పక్కకు తప్పించి తప్పించినప్పుడు ఆయన అవమానంగా ఫీల్ అయ్యారు. ఆ నన్ను లేని పని అందరిలో పెట్టి నువ్వే ప్రెసిడెంట్ అని చెప్పి చేరా వన్ ఆర్ టూ డేస్ ముందు నన్ను ఇలా చేశారు అన్నప్పుడు ఇద్దరం డిస్కస్ దాని ఏముందిలే, అక్కడ జరిగితే అవమానం ఏముంది, అట్లా మనం అనుకోబడలేదు, దీన్ని అవసరమైతే ఇంకొకటి పెట్టుకోవచ్చు, మనం ఏముంది, ఇది ఇది బిజినెస్ కాదు సర్వీస్ కదా, పక్కన ఇంకోటి పెట్టుకోవచ్చు అన్నప్పుడు సరే వెంటనే దాన్ని ఆలోచించి అప్పుడు చాలా మంది టీచర్స్, రిటైర్డ్ టీచర్స్ వీళ్ళంతా ఈ ఆయనతోటి ఉన్నారు. వాళ్ళందరినీ ఒక గ్రూప్గా చేసి ఇక్కడ ఫ్రెండ్స్ అని నామకరణం చేయడం, ఆయనే ఫౌండర్ ప్రెసిడెంట్గా కావడం, ఆ తర్వాత గవర్నర్గా కూడా చేశాడు. బహుశా ఆయన కానీ ఇప్పుడుంటే ఈ సంవత్సరం ఆయన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా నామినేషన్ వేసి ఉండేవాడు, రెడ్ క్రాస్ చైర్మన్ అయి ఉండేవాడు, ఎమ్మెల్సీగా పోటీ చేసి ఉండేవాడు. గెలిచినా ఓడినా కూడా చెప్పలేం. కానీ ఇప్పుడు టీడీపీ వచ్చింది కాబట్టి మంచి పొజిషన్లో ఉండి ఉండేవాడు. దురదృష్టవశాత్తు మా అందరికి కూడా ఆయన లేకపోవడం, ఈ పదవులన్నింటికి కూడా ఆయన దూరం. అటువంటి ఫ్రెండ్స్ ఎందుకు చెప్తున్నా అంటే ఆ ఫ్రెండ్స్ అసోసియేషన్ అనేది ఇలాగ స్టార్ట్ అయింది, ఇలా గొప్ప అసోసియేషన్గా నేను రెండోదిగా వచ్చింది. మొట్టమొదటి ఇదే ఫస్ట్ మెయిన్ నుంచి రెండు వచ్చి రెండుకి మూడు అయింది, మూడుకు నాలుగు, నాలుగు ఐదు, అలా శాఖోపశాఖలుగా విడిపోతుంది. అందరూ కూడా దాదాపు ఆల్మోస్ట్ వాళ్ళు చిన్న చిన్నవి తప్పితే కలిసిమెలిసి ఉంటున్నారు. ఒక ఏదైనా మంచి ఫంక్షన్ చేసినప్పుడు కలిసి, ఇది కూడా చాలా సంతోషమైనది. మేము కూడా అదే చెప్తాం, అందరూ కలిసి ఒక కార్యక్రమం చేస్తే కంటే కూడా అందరూ నాలుగుగా విడిపోయి నాలుగు కార్యక్రమాలు జరుగుతాయి మంచిదని చెప్పి మా భావన కూడా మేము ఎక్కడెక్కడ అదే విధంగా ఎంకరేజ్ చేస్తుంటాం. ఇప్పుడు అదే ఒకటే ఉంటే ఒకటే కార్యక్రమం జరిగేది, ఇక్కడ అది ఆ కార్యక్రమం జరుగుతుంది, ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది, అక్కడ ఆరు నాలుగు పక్కల నాలుగు కార్యక్రమాలు జరుగుతుంది. ప్రజలకు కూడా మంచిది, మనకు కూడా చాలా మందికి అవకాశాలు వస్తాయి. కొంతమందికి ఆ పోస్ట్ చేయాలని ప్రెసిడెంట్ గానో సెక్రటరీ గానో రకరకాల పోస్ట్ చేయాలనుకున్న కూడా అవకాశాలు కల్పించే అవకాశం ఉంటుంది. ఇది అది ఎక్కడా లేదు. ప్లస్ అది పెట్టుకోవడం అనేది మనిషిని ఒక కంట్రోలింగ్ అనమాట. అది చేసినప్పుడు ఆటోమేటిక్ రిమైనింగ్ అన్ని కూడా మనం అనుకున్నది చేస్తాం. ఎప్పుడైతే పెన్ను పెట్టుకోవడం ఆ చిన్న విషయం అయినప్పటికీ దాని ద్వారా రిమైనింగ్ అన్ని మన బా మన మైండ్ ఒక అనుకున్న దాన్ని కరెక్ట్ గా కమిట్ ఉండాలి, కమిట్ అయి ఉండాలని చెప్పేసి ఒక విషయం వస్తుందని చెప్పి నా భావన అది. అందుకని నాకే నేనే ఉంటాను. లేటుగా వస్తే మా స్కూల్లో కూడా అందరి టీచర్ నిలబడతారు, పిల్లలు నిలబడతారు, నేను కూడా నిలబడతాను. నాకు డోర్ ఓపెన్ చేస్తే నేను లోపలికి వెళ్ళను. పనిష్మెంట్ అనేది అందరికీ ఒకటే, స్టూడెంట్కి అదే, టీచర్కి అదే, నాకైనా కూడా నేను హెడ్ కాబట్టి నేను లోపలికి వెళ్ళిపోతాను. అసిస్టెంట్ డోర్ ఓపెన్ చేయమని వాళ్ళు తీయపోయినా కూడా నో అది క్లోజ్ చేయమని చెప్తే ఒక పది నిమిషాలు ఆగి ప్రేయర్ అయ్యేదాకా అది ఆ రోజు అనుభవించి ఆ ప్రేయర్ని సారీ చెప్పుకొని వాళ్ళు చెప్తారు, నేను కూడా వాళ్ళు చెప్పనుగా నా మనసు చెప్పుకుంటాను. ఒక ఈ రోజు లేట్గా వచ్చాం కాబట్టి ఆమె వెరీ సారీ, రేపటి నుంచి కరెక్ట్గా వస్తానని. ఇవన్నీ విషయాలు ఇంకా ఇప్పుడు టైం అయిపోయింది కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున పదే పదేగా మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you, thank you so much.
Happy birthday చెప్పండి.
Thank you, thank you so much, thank you, thank you so much. వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, మాజీ ఎంపీలు వస్తున్నారు, రకరకాల వ్యక్తులు, డాక్టర్లు వస్తున్నారు. మంచి సమాజంలో సొసైటీలో కాస్త రికగ్నైజ్డ్ గా కొద్ది మంచి వ్యక్తులతో మనకు అందరికీ కూడా పరిచయం అవుతుంది. అది కూడా మనకు డైరెక్ట్ అండ్ డైరెక్ట్ గా మంచి కార్యక్రమంగా నేను భావిస్తున్నాను.
ఇలా అందరిని పిలిచి మీరు అందరు ఇలా కలిసి పిన్ను పెట్టుకోవడం కూడా నేను కూడా చెప్పాను ఇంతకుముందు గతంలో కూడా, పిన్ను లేకుండా దాదాపు నేనైతే మార్నింగ్ కాదు కానీ నైన్ నైన్ నుంచి ఫోర్ థర్టీ వరకు లేకపోతే మా పిల్లలు కానీ మాకు ఒకసారి ఛాలెంజ్ చేశాను ప్రేయర్లో, నా నా షర్టు కానీ పిన్ను లేకపోతే మీరు ఎంతమంది నన్ను కానీ పట్టుకుంటే అంతమంది కానీ హండ్రెడ్ ఇస్తాను. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నన్ను నేను ఎదురు ఫస్ట్ చూసేది నా మొహం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.